దేవుడేరా కేసీఆర్ రా, మన తెలంగాణ కెలుగు తెచ్చిన దేవుడేనురా, మన తెలంగాణ దేవుడేరా కేసీఆర్, తెలంగాణ కెలుగు తెచ్చిన అరవై ఏండ్ల నుండి పోరాడుతున్న తెలంగాణను తెచ్చినట్టి గనుడేనురా, మన కేసీఆర్ తెలంగాణ పులి బిడ్డరా, మన కేసీఆర్ కాళేశ్వరం కట్టినాడు రా, రైతుల కొరకు కాల్వలెన్నో తీసినాడు రా, రైతుల కొరకు కాళేశ్వరం కట్టినాడు, కాల్వలెన్నో తీసినాడు, గోదావరి గంగ తల్లిని తెలంగాణకు మలిపినోడు దేవుడేరా కేసీఆర్ రా. పెద్ద మనసుల బాధ చూసిండు మన కేసీఆర్, పెద్ద కొడుకు వయ్యి నిలసిండు, పెద్ద మనసుల బాధ చూసి పెద్ద కొడుకు వయ్యి నిలసి ఆసరా పింఛన్లు విచ్చి ఆదుకున్న పెద్ద కొడుకు దేవుడేరా కేసీఆర్ రా, మన తెలంగాణ కెలుగు తెచ్చిన దేవుడేనురా. అక్క జల్లెల బాధ చూసిండు మన కేసీఆర్, మిషని బైరేత కట్టిండు, అక్క జల్లెల బాధ చూసి మిసిని బగిరేత కట్టి ఇబ్బంది లేకుండా ఇంటికొక్క నల్ల ఇచ్చిన దేవుడేరా కేసీఆర్ రా. తెలంగాణ రాకముందురా కరెంటు సంగతి ఎట్లా ఉందో మనకు తెలుసురా. తెలంగాణ రాకముందు మీటర్లు తీసినారు, సాటర్లు తీసినారు, నోట్లకొచ్చిన పంట సేను నోట్ల మన్ను కొట్టినారు, రైతన్నలు మరణించిరా, కుటుంబాలు కన్నీళ్ళ పాలయేనా, దేవుడేరా కేసీఆర్ రా, మన తెలంగాణ కెలుగు తెచ్చిన దేవుడేనురా.
బా సూపర్ సూపర్ సూపర్. ఆయన ఇచ్చిన పథకాలన్నీ మీ పాట రూపంలో చెప్పాలంటే ఇక రోజంతా పడేటట్టుంది. మంచిగా పాడిర్రు.
రోజంతా.